హలో ఎవ్రీవన్, లాస్ట్ వీడియోలో మీకు జెడ్ ఫెసిలిటేటర్ ట్రైనింగ్ ప్రోగ్రామ్కి ఎలా అప్లై చేయాలనేసి మీకు గైడ్లైన్స్ ఇచ్చాను. సో ఈరోజు ఈ వీడియోలో మీకు ఆ జెడ్ ఫెసిలిటేటర్ ట్రైనింగ్ ప్రోగ్రామ్కి అప్లై చేస్తే మీ బాధ్యతలు ఏమేమి ఉంటుంది అనేసి డీటెయిల్గా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ స్లైడ్లో మీకు ఎజెండా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ మొత్తం వీడియోలో మీకు ఏ టాపిక్స్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను అంటే, సో ఫస్ట్ వన్ వచ్చేసి జెడ్ ఫెసిలిటేటర్కి పరిచయం. సెకండ్ వచ్చేసి మీరు ఎంఎస్ఎంఈ వాళ్ళకి వెళ్ళానంటే ఒక అవేర్నెస్ని క్రియేట్ చేయాలా. సో థర్డ్ వన్ వచ్చేసి ఎంఎస్ఎంఈ వాళ్ళకి రిజిస్ట్రేషన్కి మీరు సహాయం కూడా చేయాల. సో ఫోర్త్ వన్ వచ్చేసి ఎంఎస్ఎంఈ వాళ్ళకి సహాయం చేసి వాళ్ళకి డాక్యుమెంట్స్ని ఎలా అప్లోడ్ చేయాలా అనేసి మీకు వాళ్ళు సహాయం కూడా వాళ్ళకి పరిచయం చేయాల. సో నెక్స్ట్ వన్ పాయింట్ వచ్చేసి ఆ ఎంఎస్ఎంఈ వాళ్ళకి సర్టిఫికేషన్కి మీరు ఇష్యూ చేయాలంటే, సో వాళ్ళకి సర్టిఫికేట్ దొరకాలా అంటే మీరు వాళ్ళకి ఎంకరేజ్ చేసి సహాయం చేయాల. సో నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఆ సర్టిఫికేషన్ పైన వాళ్ళకి సబ్సిడీ అనేసి వాళ్ళకి ఉపయోగం అవుతుంది. దీన్ని ఎంఎస్ఎంఈ వాళ్ళకి ఎలా యూజ్ అవుతుంది, ఎలా వాళ్ళకి పరిచయం అవుతుంది, ఎలా వాళ్ళకి ఉపయోగం అవుతుంది అనేసి ఈ డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నాను. RSJ పరిచయం. ఈ లెటర్ వచ్చేసి మాకి QC అంటే క్వాలిటీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా నుంచి ఒక జెడ్ అసెస్మెంట్ ఏజెన్సీ వాకి వర్క్ చేయాలా అనేసి మాకి జెడ్ సర్టిఫికేషన్ స్కీమ్స్కి అనేసి ఈ లెటర్ని మాకి ఇష్యూ చేశారు. జెడ్ ఫెసిలిటేటర్ పరిచయం. సో ఫస్ట్ జెడ్ ఫెసిలిటేటర్ అవ్వాలంటే వాళ్ళకి జెడ్ అంటే ఏమి అనేసి వాళ్ళకి నాలెడ్జ్ ఉండాలి. జీరో డిఫెక్ట్ జీరో ఎఫెక్ట్ ఒక సర్టిఫికేషన్. ఈ ఒక సర్టిఫికేషన్ నుంచి వాళ్ళకి ఎలా ప్రభావం పడుతుంది అంటే వాళ్ళ నాణ్యత నిర్మాణం వ్యవస్థ నుంచి ఇంప్రూవ్ చేసేదానికి, లేకపోతే వాళ్ళ పర్యావరణ ప్రభావాన్ని తగ్గించేదానికి ఈ సర్టిఫికేషన్ని స్టార్ట్ చేశారు. ఈ జెడ్ ఫెసిలిటేటర్ వాళ్ళ ముఖ్యం పాత్ర ఏముంటుంది అంటే, ఈ ఫెసిలిటేటర్ వాళ్ళకి ఎంఎస్ఎంఈ వాళ్ళకి సర్టిఫికేషన్ ఇష్యూ చేసేదానికి ఎలా సహాయం చేస్తారు, రిజిస్ట్రేషన్ చేసేసి డాక్యుమెంట్స్ని అప్లోడ్ చేసేసి వాళ్ళకి సర్టిఫికేట్ నుంచి వాళ్ళకి ఇష్యూ చేయాల. సో ఆ ఇష్యూ చేయాలంటే ఫెసిలిటేటరు వాళ్ళకి సహాయం చేయాల. జెడ్ ఫెసిలిటేటర్ వాళ్ళ బాధ్యతలు: జెడ్ పోర్టల్ని యూజ్ చేసుకొని ఎంఎస్ఎంఈ వాళ్ళు రిజిస్ట్రేషన్కి అనేసి సహాయం చేస్తారు. రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకి సర్టిఫికేట్ని కూడా ఇష్యూ చేస్తారు. డాక్యుమెంట్స్ మొత్తంని అప్లోడ్ చేసేసి వాళ్ళ కర్తవ్యం బాధ్యతలు ఏముంటుంది అంటే ఎంఎస్ఎంఈ వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకి సర్టిఫికేషన్ని కూడా తీసుకునే దానికి సహాయం చేస్తారు.
జెడ్ ఫెసిలిటేటర్ వాళ్ళు MSME వాళ్ళకి ఒక అవేర్నెస్ని క్రియేట్ చేయాలి. ఈ ఒక సర్టిఫికేట్ నుంచి వాళ్ళకి ఏం అర్థమవుతుంది అంటే ఏమంతా వాళ్ళకి బెనిఫిట్స్ని దొరుకుతుంది అనేసి ముఖ్యంగా MSME వాళ్ళకి సహాయం చేయాలి. దాన్ని సహాయం చేయాలంటే మా దగ్గర మెథడ్స్ ఉంటుంది. సో వెబినార్ని కండక్ట్ చేయొచ్చు, లేకపోతే సెమినార్ని కండక్ట్ చేసేసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసేదానికి, లేకపోతే సోషల్ మీడియా నుంచి వాళ్ళకి ఒక ఇన్ఫర్మేషన్ని దొరకవచ్చు. MSME వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోనాలా అంటే ఈ జెడ్ ఫెసిలిటేటరు జెడ్ వెబ్సైట్ని యూస్ చేసుకొని పోర్టల్ని యూస్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసేదానికి హెల్ప్ చేయాలి. If suppose ఏమైనా MSME వాళ్ళకి ఏమైనా ఇష్యూ ఉంటే, లేకపోతే వాళ్ళు ఏమైనా ప్రాబ్లం చేస్తుంటే, లేకపోతే వాళ్ళకి అప్లోడ్ చేసేదానికి తెలీదు అంటే ఈ జెడ్ ఫెసిలిటేటర్ వాళ్ళు MSME వాళ్ళకి విజిట్ చేసేసి రిజిస్ట్రేషన్ ఎలా అప్లై చేయాలనేసి వాళ్ళకి గైడ్ చేస్తారంటే సహాయం చేస్తారు. సో ఈ స్లైడ్లో మీకు డాక్యుమెంట్స్ని ఎలా అప్లోడ్ చేయాలి. సో ఒకవేళ ఫస్ట్ MSME వాళ్ళు జెడ్ పోర్టల్ని యూస్ చేసుకొని రిజిస్ట్రేషన్ తర్వాత వాళ్ళు నెక్స్ట్ స్టెప్ వచ్చింది డాక్యుమెంట్స్ని అప్లోడ్ చేసేదానికి. సో ఏమంతా డాక్యుమెంట్స్ రిక్వైర్డ్ కావాలా, సో ఆ డాక్యుమెంట్స్ని అంతా మొత్తం రెడీ చేసుకొని డైరెక్ట్గా లైవ్ లొకేషన్ని యూస్ చేసుకొని లైవ్ ఫొటోస్ని డాక్యుమెంట్స్ని అప్లోడ్ చేయాలి. సో ప్రీవియస్ స్లైడ్లో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. MSME వాళ్ళకి జెడ్ సర్టిఫికేషన్ దొరకతరక వాళ్ళకి ఎలా అప్లై చేయాలా, ఆ సర్టిఫికేషన్ యూస్ చేసుకొని వాళ్ళకి ఏమంతా ప్రయోగం అవుతుంది. సో ఇది వచ్చేసి మార్కెట్ని ఇంక్రీజ్ చేస్తుంది. అంటే వాళ్ళ ఇండస్ట్రీలో ఉండేది ఏమైనా ప్రోడక్ట్స్ నుంచి కానీ, లేకపోతే వాళ్ళ క్వాలిటీని ఇంప్రూవ్ చేసేదానికి, లేకపోతే యాదైనా పైన వాళ్ళైనా ఇన్వెస్ట్ చేసింటే దానిపైన వాళ్ళకి సబ్సిడీ దొరుకుతుంది. సో ఇదంతా వచ్చేసి సర్టిఫికేషన్ పైన వాళ్ళకి ఉపయోగం పడుతుంది. ZMSME వాళ్ళు ఈ జెడ్ సర్టిఫికేషన్ని తీసుకున్న తర్వాత వాళ్ళకి ఎలా ఆ బెనిఫిట్స్ని యూజ్ చేసుకోవాలని అనేసి వాళ్ళకి తెలీదు. సో అప్పుడు జెడ్ ఫెసిలిటేటర్ ఉంటారు, వాళ్ళు ఏం చేయాలా, వాళ్ళకి సహాయం చేయాలా, ఫినాన్షియల్ వాళ్ళకి ఎలా యూజ్ అవుతుంది, ఆ సర్టిఫికేషన్ యూజ్ చేసుకొని వాళ్ళకి ఫినాన్షియల్ సపోర్ట్ ఎలా ఇవ్వాలా అనేసి జెడ్ ఫెసిలిటేటర్ వాళ్ళు సపోర్ట్ చేయాలా. జెడ్ ఫెసిలిటేటర్ మీరు ఏమైనా అవ్వాలా అంటే ఈ రిజిస్ట్రేషన్ని మీరు ఫిల్ చేయాలా. అంటే ఈ లింక్ పైన మీరు క్లిక్ చేస్తే మీరు జెడ్ ఫెసిలిటేటర్ అవ్వచ్చు. ఆ పొజిషన్ నుంచి మీరు ZMSME వాళ్ళకి సర్టిఫికేషన్కి హెల్ప్ చేయొచ్చు. సో ప్రీవియస్ స్లైడ్లో మీరు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చేసేటప్పుడు మీకు ఏమైనా డౌట్ ఉంటే, లేకపోతే మీకు ఏమైనా క్లారిఫికేషన్ కావాలంటుంటే మీకు డిస్ప్లేలో మీకు 3 మెంబర్స్ని మొబైల్ నెంబర్ని పెట్టాను, అటాచ్ చేశాను. మీరు ఎవరు నచ్చినారో కాంటాక్ట్ చేసేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేయొచ్చు. అందరికీ thank you అండి. మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా క్లారిఫికేషన్ ఏమైనా కావాలంటే డిస్ప్లేలో మీకు కాంటాక్ట్స్ నెంబర్స్ని అటాచ్ చేశాను, కాంటాక్ట్ చేయొచ్చు. Thank you.